ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మాస ఫలాలు చూస్తున్నామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశిలో చివరి రాశి పన్నెండవ రాశి meena rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో, మరి గ్రహబలం, గృహబలం, యోగబలం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రం చింతామణి శాస్త్రం, lakota prashna shastram అంటారండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, విశేష బలం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా meena rasi వారి జాతకంలో ఐదు గవ్వలు పడ్డాయండి. meena rasi వారి జ్యోతిష్యంలో మాత్రం ఐదు గవ్వలు చాలా వరకు శుభకరం ఉన్నదండి. వారి పేరు మీద పట్టిందల్లా బంగారం ఉన్నట్టు ఉంటుంది. ఏ పని చేసినా తిరుగు ఉండదు. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. ఈ మాసం చాలా వరకు వారికి శుభకరం ఉంటుంది. కానీ ధన విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, ఏదైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వారి జాతకంలో మాత్రం కొన్ని ఆకస్మిక ప్రయాణాలు కలిగే అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణాలు వాళ్ళు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే చిన్ననాటి మిత్రులు కలిసే అవకాశం ఉంది. ఆ మిత్రులతో చాలా వరకు మంచి యోగ బలం కలిసి వస్తుంది. ధన విషయంలో, రుణ విషయంలో అయినా సరే, రణ విషయంలో అయినా సరే గెలిచే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా చాలా వరకు అనుకూలం ఉంటుంది. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం చేసే పని ఏదైనా సరే మాత్రం చాలా శుభయోగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు శుభయోగం ఉంది. గత కొన్ని నెలల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. వివాహ విషయంలో చూడాలంటే మాత్రం శ్రావణ మాసం కలిసి వచ్చే అవకాశం ఉందండి వారు. కానీ పెళ్లి చేయటం కావచ్చు, పెళ్లి చూపులు కావచ్చు, లేదా పెళ్లి గురించి మాట్లాడేది కావచ్చు, చాలా వరకు స్త్రీలకు పురుషులకు అనుకూలం ఉంటుంది. అలాగే గృహం నిర్మాణం, గృహం తీసుకోవడం, కట్టడం, నిర్మించడం, రిపేర్ చేయడం ఇలాంటి పనులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విద్యాపరమైన ఏమైనా సమస్యలు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో సంతానరీత్యా ఏమైనా ఇబ్బందులు ఉన్న వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వ్యవసాయదారులకు మాత్రం మంచి ఫలాలు కలుగుతాయండి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం పాడి పరిశ్రమ రంగం వారికి మాత్రం శుభయోగాలు ఉంటాయండి. కానీ ఇంకోటి వీరి జాతకంలో మాత్రం మత్స్యరంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నర్సరీ రంగం వారికి, పండ్ల తోటదారు కూడా వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో మాత్రం తిరుగు ఉండదు. ఉత్తరా నక్షత్రం వారికి మాత్రం శుభ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉంటుందండి. ముఖ్యంగా రేవతి నక్షత్రం వారికి ఇబ్బందులు వస్తాయి. ఉత్తరా నక్షత్రం వారు మాత్రం వారి జాతకంలో మాత్రం ఖచ్చితంగా ఈశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిది. రేవతి నక్షత్రం వారు మాత్రం సూర్యనారాయణమూర్తి అంటే విష్ణుమూర్తిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో ఏమైనా రుణ చిక్కులు, చికాకులు, దరిద్ర బాధలు ఉంటే అంగారక సూత్రం చదవటం మంచిది. అంగారకారకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం మంచిది. మంగళవారం చేయటం చాలా వరకు శుభయోగాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం meena rasi వారి పేరు మీద.
రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నాలుగవ సంఖ్య కొంచెం వరకు అశుభమైన సంఖ్య అండి వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ఏ పని చూసినా మాత్రం వీరికి ఇబ్బందులు కలుగుతాయి. కలిగిన మాత్రం వాటిని తట్టుకునే శక్తి ఉంటుంది వీరి జాతక బలంలో. గోదానం, భూదానం, సువర్ణదానం కంటే విద్యాదానం కంటే అన్నిటికంటే వీరికి అన్నదానం చేయడం శ్రేయస్కరం ఉంటుంది. వంద మంది కావచ్చు, వెయ్యి మంది కావచ్చు, లక్ష మంది కావచ్చు, కోటి మందిని కావచ్చు, వాళ్ళు చేతనైన మందికి మాత్రం వారు అన్నదానం చేయడం చాలా వరకు మంచిది. అలాగే ఇంట్లో మాత్రం పాత వస్తువులు, ఇనుము అంటే ఖరా రిపేర్కి వచ్చిన ఇనుము వస్తువులు మాత్రం విసర్జించడం మంచిదండి. ఎవరికైనా దానం చేయడం మంచిది. అలాగే వస్త్రాలు కూడా విసర్జించడం, దానం చేయడం మంచిది. ముఖ్యంగా రిపేర్ ఉన్న వస్తువులు మాత్రం విసర్జించడం మంచిదండి. వారికి మంచి యోగ ఫలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నది. కానీ ఇంకోటి వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదండి. వ్యాపారం చేసేవారు ధనధాన్య వ్యాపారంలో కలిసి వస్తుంది. వస్త్ర వ్యాపారంలో లాభయోగం ఉంటుంది. అలాగే కళారంగంలో ఉన్నవారికి తిరుగు ఉండదు. డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, అలాగే సాంకేతిక నిపుణులు, గాయకులు, కవులు, రచయితలు, అలాగే నిర్మాతలు, డైరెక్టర్లు, అలాగే వీరి జ్యోతిష సంగీత కళాకారులు, గవర్నమెంట్ పరంగా, ప్రైవేటు పరంగా కానీ మాత్రం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మంచి అవకాశాన్ని మీరు సంపాదించే యోగ బలం ఉంటుంది. వీరికి ఎక్కడ పోయినా గౌరవాదులు లభించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. నాలుగు గవ్వలు పడ్డాయి. వీరికి రాహు రాహుగ్రహం మహర్దశ ప్రకారం కొన్ని అవంతరాలు కలిగిన లాస్ట్ టైంలో గట్టెక్కే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వాస్తు దోషాలు ఉన్నవారు తప్పకుండా వాస్తు దోషం మాత్రం తొలగించుకొని వాస్తు నిపుణులతో మాత్రం తొలగించుకుంటే చాలా వరకు మంచిగా ఉంటుంది. సద్బ్రాహ్మణులను సందర్శించడం, స్త్రీలు మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం దుర్గా మాత్రం పూజ చేయటం, అలాగే లలితమాతకు పూజ చేయటం, రాజరాజేశ్వరి దేవతను పూజ చేయటం, మహాలక్ష్మిని పూజ చేయటం, అలాగే మాత్రం బాసర సరస్వతిని పూజ చేయటం, అలాగే సర్వదేవత ఆరాధన, స్త్రీదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం గౌరీ వ్రతాన్ని చేయడం కూడా చాలా వరకు మంచిది. వివాహం కానివారు, అయినవారు, వివాహం అయిన వారు ఇరవై ఐదు రోజుల లోపల చేయటం మంచిది. వివాహం కాని వారు వారి అందుబాటులో ఉన్న టైంలో చేయవచ్చు, చాలా వరకు శుభకరం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి మీనరాశి వారి జాతకంలో. ఇప్పటివరకు అయితే వీరి జాతకంలో ఐదు గవ్వలు పడ్డాయండి. ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదు. చాలా వరకు మాత్రం నూటికి వీరికి ముప్పై ఐదు శాతం మంచి ఫలితాలు ఉంటే అరవై ఐదు శాతం ఇబ్బందులు ఉంటాయండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చిక్కులు చికాకులు తప్ప వీరి జాతక బలంలా. రెవెన్యూ రంగం వారికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. రోడ్ల భవనాల శాఖ వారికి ఆటంకాలు చాలా ఉంటాయి. మున్సిపాలిటీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యుత్ శాఖ వారికి లాభయోగం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో మాత్రం చూడాలంటే నీటిపారుదల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇరిగేషన్ అలాగే మాత్రం పంచాయతీ శాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ ఉద్యోగ వ్యవసాయ రంగానికి సంబంధించిన ఉద్యోగం చేసే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అగ్రికల్చర్ వారికి. ఇక విద్యార్థులకు మాత్రం ముఖ్యంగా విదేశానం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. వీరి గ్రహరీత్యా మాత్రం చాలా వరకు దోషాలు ఉన్నా కూడా మాత్రం మొండి ధైర్యంతో దరితేరే అవకాశం ఉంటుందండి. వీరింట్లో కానీ ధనం నిలవకపోవడం, మానసిక ఇబ్బందులు రావటం, అలాగే మనశ్శాంతి లేకపోవటం, ఒకరి మనసులో ఒకరు లేకపోవటం, సదాకిరికిరి సాకలి మూట కావటం, అలాగే మాత్రం మనశ్శాంతి లేకపోవటం, కానీ డబ్బు బరకత లేకపోవటం, అంటే డబ్బు నిలకడ లేకపోవటం, ఎంత ధనం వచ్చినా నిలవ నిలవకపోవటం, ఒకరి మనసులో ఒకరు లేకపోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్న వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ లక్ష్మీమాతను పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఏదైనా వ్యసనాలు ఉంటే మాత్రం వారు వారు మానివేయటం చాలా వరకు మంచిది, శుభయోగం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.